ఈ అమ్మాయి పేరు లీనా. పాటలు చాలా మధురంగా పాడుతుంది. ఎంతో చక్కగా పాటలు కూడా రాస్తుంది. కానీ ఆమె బరువు ఆమెకు శాపంగా మారుతుంది. లీనాను తన మధురమైన గొంతుతో తెర వెనుక ఉంచి పాటలు పాడించి ఆ పాట నిషా అనే ఈమె పాడుతున్నట్టుగా ప్రేక్షకులను మోసం చేసి మంచి పేరు, డబ్బు, అవార్డులు అన్ని సంపాదిస్తుంది. ఒకరోజు తెర వెనక పాట పాడేటప్పుడు లీనా కింద పడటంతో లైవ్లో పాటకు ఇబ్బంది అవుతుంది. అది ప్రేక్షకులకి అర్థం కాకుండా బాణసంచా కాల్చి కవర్ చేస్తారు. తర్వాత ఆమె కింద పడి కూడా అలాగే పాడటంతో పాట పూర్తి చేస్తారు. నిషా వచ్చి నువ్వు కావాలనే ఇలా చేశావని లీనాను చెంపమీద కొడుతుంది. నిషా కోసం స్పాన్సర్గా ఉన్న జాన్ వచ్చి నిషాని ఆపి లీనాని కోగిలించుకుని ఓదారుస్తాడు. తన చేతికి తగిలిన దెబ్బకు మందు రాస్తాడు. తర్వాత లీనా మరొక పాట రాశాను, రెడీగా ఉంది అని చెబుతుంది. ఆ పాట తీసుకుని సాయంత్రం హోటల్కి రా, అక్కడ ఈ రోజు పార్టీ ఉంది అని చెబుతాడు. తనకి డ్రెస్ ఇచ్చి సాయంత్రం ఈ డ్రెస్ వేసుకుని రావాలి అని ఎంతో ప్రేమగా చెబుతాడు. లీనా కూడా జాన్ తనని ఇష్టపడుతున్నాడు అనుకుంటూ అక్కడ నుంచి వెళుతుంది. లీనా వెళ్ళాక ఆమెను అసహించుకుంటూ తనను ముట్టుకున్నందుకు చిరాకుగా తన వేళ్లు టిష్యూతో తుడుచుకుంటాడు. లీనా ఆనందంతో జాన్ ఇచ్చిన డ్రెస్ వేసుకుని పార్టీకి వస్తుంది. కానీ అందరూ ఆ డ్రెస్ చూసి ఎగతాళిగా నవ్వుకుంటారు. జాన్కి లీనా రాసిన పాట ఇస్తుంది. తర్వాత నిషా అక్కడకు వస్తుంది. లీనా డ్రెస్ చూసి నువ్వు ఎన్ని వేషాలు వేసినా నాలాగా సింగర్ కాలేవు, నీ జీవితమంతా ప్లేబ్యాక్ సింగర్గా ఉండాల్సిందే అని అవమానిస్తుంది. లీనా ఏడుస్తూ పక్కకి వెళ్లిపోతుంది. తనకోసం జాన్ వెళ్తాడు. జాన్ వెనక నిషా వెళ్తుంది. వీళ్లని కలవటం ఇష్టం లేక లీనా కార్ వెనక దాక్కుంటుంది. లీనా అక్కడ నుంచి వెళ్లిపోయిందని అనుకుని జాన్ నిషాని తిడతాడు. నేను ఎంతో జాగ్రత్తగా దాన్ని దువ్వుతూ మనకు కావాల్సినట్టుగా వాడుకుంటూ వస్తున్నా, నీ వల్ల అది చెడిపోయేలా ఉంది అంటాడు. వీళ్ళిద్దరి మాటలు విన్నాక లీనాకు అర్థమవుతుంది జాన్ తనని మోసం చేస్తున్నాడని. ఆ సమయంలో లీనా డ్రెస్ చిరగటంతో అక్కడే ఉందని వాళ్లకు తెలిసిపోతుంది. లీనాకు వీళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతుంది. లీనా ఇప్పటివరకు రాసిన పాటలన్నిటికీ నా పేరు వెయ్యాలి, లేకపోతే పాటలు పాడేది రాసేది నేనే అని అందరికీ చెప్పేస్తాను అంటుంది. జాన్ వెంటనే లీనాను అక్కడ నుంచి కింద లోయలోకి తోసేస్తాడు. నిషా షాక్ అవుతుంది. లీనా చావు నుంచి తప్పించుకుని గాయాలతో హాస్పిటల్లో జాయిన్ అవుతుంది. టీవీలో జాన్ నిషా ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉంటుంది. నిషాకు ప్రమాదం జరగటం వల్ల కొన్నాళ్లు పాడకుండా విశ్రాంతి తీసుకుంటుందని చెబుతారు. లీనా ముఖానికి తగిలిన దెబ్బల వల్ల డాక్టర్ ప్లాస్టిక్ సర్జరీ చేస్తాడు. లీనా రాత్రి పగలు కష్టపడి ఎక్సర్సైజ్లు చేసి తన వల్లు తగ్గించుకుని స్లిమ్ గా తయారవుతుంది. జాన్ నిషా కోసం లీనా లాంటి స్వరంతో వెనక ఉండి పాటలు పాడే అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటారు. వీళ్లకెవరు దొరకరు. లీనా తన కొత్త ముఖంతో వీళ్ల దగ్గరికి ఆడిషన్కు వస్తుంది. లీనా గొంతు విని షాక్ అవుతారు. తనకి అడ్వాన్స్ చెక్ ఇచ్చి వెంటనే జాయిన్ చేసుకుంటారు. నిషా పాట పాడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. వెనక లీనా పాడుతూ ఉంటుంది. తను సెట్ చేసిన తాడులాగే డిజైన్ బాల్ కింద పడేలా చేస్తుంది. నిషా భయపడి చేతిలో మైక్ కింద పడేస్తుంది. కాని పాట ఆగకుండా వస్తూ ఉంటుంది. ప్రేక్షకులకి ఏమీ అర్థం కాదు. తెర వెనక నుంచి లీనా పాట పాడుకుంటూ వస్తుంది. లైవ్లో వీళ్లు చేసే మోసం అందరికీ తెలిసిపోయి దారుణంగా దొరికిపోతారు. జాన్ నిషాని విచారించటానికి తీసుకెళతారు. లీనాకు తను కోరుకున్నట్టు మంచి సింగర్గా గుర్తింపు వస్తుంది.